నేస్తం ఇట్లాంటి డబ్బులు తీసుకున్న వాళ్ళకి పది పైసలు పడలా ఈరోజు వరకు.
హ్మ్. హ్మ్.
ఒక్క పెన్షన్ తప్పించి ఏం డబ్బులు పడుతున్నాయి? ఓ గ్యాస్ తప్పించి ఏం పడుతున్నాయి?
హ్మ్.
గ్యాస్ కూడా ఒక బండ.
హ్మ్.
ఎవడు రాస్తున్నాడు అక్కడ?
హ్మ్.
ఏం రాస్తున్నాడు? ఇప్పుడు దానికి ప్రతి మొక్కకి jagan వలన కరెంటు ఛార్జీలు పెరిగినాయి. మరి చంద్రబాబు వల్ల కరెంట్ ఛార్జీలు పెరిగినప్పుడు రాయలేదే ఇదే ఈనాడు జ్యోతి.
హ్మ్. అవును.
చంద్రబాబు టైంలో కరెంటు సంబంధించి అప్పులు పెట్టి కట్టకపోతేనే కదా jagan వచ్చాక జనం దగ్గర నుండి వసూలు చేసేది.
అవును.
ఇప్పుడు jagan నుండి ఇవాళ చూడండి ఒక వార్త ఏదో వేశారు, నిన్న నవ్వుకున్నా నేను.
హ్మ్.
ఏంటది, దాని పేరు బాగుంది, అంటే హెడ్డింగ్ చూస్తే ఒక రకంగా ఉంటుంది, అసలు నిజాల్ని చంపేసేటటువంటి జర్నలిజం. వచ్చే ఏడాది కరెంటు మోత ఉండదు.
హ్మ్.
ఈఆర్సీకి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏఆర్ఆర్ సమర్పించిన డిస్కంలు నలభై నాలుగు వేల నూట ఎనభై ఐదు కోట్ల ఆదాయం వస్తుందట, లోటు పద్నాలుగు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్లు అంట.
ఆ! అవునవును. హ్మ్. యెస్. అవును.
కానీ భారం వేయట్లేదట.
అవును.
ఈ పద్నాలుగు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్లు రేపు అప్పు తీసుకుంటారు, తర్వాత వచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మీద వేసేస్తారు.
హ్మ్.
jagan అదే చేశాడు, చంద్రబాబు అదే చేశాడు.
హ్మ్. హ్మ్.
లోటు వచ్చిందంటే అర్థం ఏంటి?
హ్మ్.
అది ఇవాళ కట్టించుకోవట్లేదని.
హ్మ్.
ఎందుకు కట్టించుకుంటారు? ఇప్పుడు రెండు కలిపి చస్తంటే జనాలు రెండు, ఇప్పుడు ఈ రెండేళ్ల దానిది వీళ్ళు రెండు రకాల పద్ధతితోనే అల్లాడిపోతున్నారు కరెంటు బిల్లు చూస్తే.
అవును. హ్మ్.
నిన్న చూస్తే ఒక బిల్లు సోలార్ పవర్ ఉత్పత్తి చేసే ఒక ఇంటిది,
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర నుంచి నాలుగు వందల యాభై యూనిట్లు కరెంట్ వెళ్ళింది.
హ్మ్.
వాళ్ళకి ఆరు వందల యూనిట్లేమో గాలింది, అంటే నూట డెబ్బై యూనిట్లు ఎక్స్ట్రా గాలింది.
హ్మ్.
నూట డెబ్బై యూనిట్లు ఇంటూ ఆరున్నర రూపాయి, ఇంతవరకు తొమ్మిది వందలు అవుతుంది.
హ్మ్.
కానీ బిల్లు పంతొమ్మిది వందలు.
అవును. అబ్బా! హ్మ్.
రెండు వేల ఇరవై నాలుగులో అడ్జస్ట్మెంట్ అంట మూడు వందలంట, ఇరవై నాలుగు అడ్జస్ట్మెంటు నాలుగు వందల యాభై అంట.
హ్మ్. హ్మ్.
అదేదో కరెంటు
హ్మ్.